మహాభారతం ఇరవై ఏడు. ద్రౌపదితో కలిసి పాండవుల వనవాసం. కౌరవులు చేసిన అవమానంతో పాండవులు రగిలిపోతుంటారు. తమని నిస్సహాయులుగా నిలబెట్టి ద్రౌపదిని అంతలేసి మాటలనడం వాళ్లకి కంటిపై కునుకు లేకుండా చేస్తుంటుంది. ధృతరాష్ట్రుడి ఓదార్పును ఎలా తీసుకోవాలనేది అర్థం కాక వాళ్లంతా సతమతమవుతుంటారు. అలాంటి పరిస్థితుల్లో జూదం ఆడటానికి కౌరవుల నుంచి ధర్మరాజుకి కబురు వస్తుంది. ఈసారి జూదంలో ఏదో మర్మం ఉండే ఉంటుందని, అందువలన ఈ ఆహ్వానాన్ని తిరస్కరించడం మంచిదనే అభిప్రాయాన్ని పాండవ సోదరులు వ్యక్తం చేస్తారు. జూదానికి ఎవరైనా ఆహ్వానిస్తే కాదనడం రాజధర్మం కాదని బయల్దేరతాడు ధర్మరాజు. మిగతా వాళ్లంతా అతణ్ణి అనుసరిస్తారు. ధర్మరాజు శకుని మధ్య జూదం మొదలవుతుంది. నియమం ఏమిటనే విషయాన్ని వాళ్లకి ముందుగా చెప్పేసి ఆట మొదలు పెడతాడు శకుని. అతని చేతిలోని పాచికలు అతను చెప్పినట్టుగానే వింటాయిగనుక ధర్మరాజు ఓడిపోతాడు. నియమం ప్రకారం పాండవులు పన్నెండు ఏళ్లు వనవాసం, ఒక ఏడాది పాటు అజ్ఞాతవాసం చేయడానికి సిద్ధమవుతారు. జరుగుతున్న పరిణామాలను భీష్మాదులు చూస్తుండిపోతారు. ద్రోణుడు, విదురుడు కూడా కౌరవులు కోరి వినాశనాన్ని తెచ్చుకుంటున్నారని అనుకుంటారు. పాండవులు వనవాసానికి బయల్దేరుతున్నారనే విషయం పొలిమేరలు దాటిపోతుంది. ప్రజలంతా కూడా అక్కడికి చేరుకుంటారు. ధర్మదేవత మౌనం వహించినప్పుడు, ధర్మరాజు అడవుల పాలవుతున్నప్పుడు తామంతా రాజ్యంలో ఉండటంలో అర్థం లేదని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఎంత దూరమైనా ఎంతకాలమైనా పాండవులతోనే తమ ప్రయాణం ఉంటుందని చెప్పేసి అక్కడే కూర్చుంటారు. ధర్మరాజు ఎంతగా వారించినా వాళ్లు వినిపించుకోరు. ధర్మాన్ని విడిచిపెట్టి ధర్మరాజు ఎలా ఉండలేడో, ఆయనను విడిచి తాము కూడా అలాగే ఉండలేమని వాళ్లంతా ఒకే మాటపై ఉంటారు. పెద్దల దగ్గర సెలవు తీసుకుని ద్రౌపదితో పాటు పాండవులు వనవాసానికి బయల్దేరతారు. ప్రజలు అనేకులు వాళ్లను అనుసరిస్తారు. అడవి మార్గంలో పాండవుల నడక సాగుతూ ఉంటుంది. ప్రజలంతా ఆకలి దప్పులు మరిచి తమ వెంట వస్తుండటం ధర్మరాజుకి మరింత బాధను కలిగిస్తుంది. తమపై, తన మాటపై ఎంతమాత్రం గౌరవం ఉన్నా వెనుదిరిగి వెళ్లాలని కోరతాడు ధర్మరాజు. వాళ్లందరి ఆకలిదప్పులు తాను చూడలేకపోతున్నానని కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఆయన మాటకి విలువనిస్తూ అయిష్టంగానే ప్రజలంతా వెనుదిరుగుతారు. పాండవులు అక్కడి నుంచి ముందుకు సాగుతారు.